ప్రకాష్ లహరిని తీసుకుని రెస్టారెంట్కు వెళ్తాడు. జ్యూస్ తాగుతావా అని చెప్పి అడగటంతో ఓకే అని చెప్పి లహరి అంటుంది. ఇక ప్రకాష్ లహరిని కూర్చోబెట్టి జ్యూస్ తీసుకురావడానికి వెళ్ళి జ్యూస్లో మత్తు మందు కలిపి లహరికి తీసుకొచ్చిస్తాడు. లహరి జ్యూస్ తాగుతూ ఉంటే ఇంత అందమైన అమ్మాయి ఇంత ఈజీగా పడిపోతుంది అనుకోలేదు అని చెప్పి ప్రకాష్ మనసులో అనుకుంటాడు. మరోవైపు శరణ్య రాములమ్మను వెతుక్కుంటూ రాములమ్మ ఉన్న బజార్కి వెళ్తుంది. కనిపించిన వాళ్ళను ఇక్కడ రాములమ్మ ఇల్లు ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎడం పక్కన మామిడి చెట్టు ఉంటుంది, ఆ ఇల్లే రాములమ్మ ఇల్లు అని చెప్పి అని వాళ్ళు చెప్పడంతో శరణ్య రాములమ్మ ఇంటి దగ్గరకు వెళ్తుంది. అమ్మా అని చెప్పి పిలవటంతో రాములమ్మ బయటికి వస్తుంది. ఇక్కడ రాములమ్మ అంటే అని శరణ్య అడగటంతో రాములమ్మని నేనేనమ్మా, లోపలికి రా అని చెప్పి రాములమ్మ శరణ్యను లోపలికి తీసుకెళ్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు, ఏంటో సమస్య చెప్పు అని చెప్పి రాములమ్మ అడుగుతూ ఉంటుంది. భార్యాభర్తలిద్దరూ ఎడమొహం పెడమొహంగా ఉంటే నువ్వు మందిస్తావంట కదా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఎవరికి మందు కావాలి అని రాములమ్మ అడుగుతూ ఉంటే నాకే అని చెప్పి శరణ్య చెప్తుంది. చక్కని బొమ్మలా ఉన్నావు, నిన్ను నీ భర్త దూరం పెడుతున్నాడంటే నీ భర్తకేమైనా ప్రాబ్లం ఉందేమో, ఒకసారి హాస్పిటల్లో చెక్ చేపించారమ్మా అని రాములమ్మ అడుగుతూ ఉంటే అలాంటిదేం లేదమ్మా అని చెప్పి శరణ్య చెప్తుంది. అయితే వేరే అమ్మాయితో ఏమైనా సంబంధం ఉందా అని చెప్పి ఆవిడ అడుగుతూ ఉంటే శరణ్య మౌనంగా ఉంటుంది. చెప్పటం ఇష్టం లేకపోతే చెప్పొద్దులేమ్మా, నా సాయం కోరి వచ్చావు కాబట్టి తప్పకుండా నీకు సహాయం చేస్తాను అని చెప్పి రాములమ్మ లోపలికి వెళ్తుంది. ఇక శరణ్య రాములమ్మ ఇంట్లో దేవుడి ఫోటోలు ఉంటే దేవుడా నా భర్త నాకు దగ్గర అయ్యేలా నువ్వే చూడు తండ్రి అని చెప్పి నమస్కారం చేసుకుంటుంది. ఇక రాములమ్మ ఒక మందు తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టి పసుపు కుంకుమ చల్లి ఆ మందును శరణ్యకి ఇస్తుంది. ఈ మందు నీ భర్త తినే అన్నంలో కలిపి పెట్టమ్మా, ఇక నువ్వు వదలమన్నా నీ భర్త వదలడు, నెల రోజుల్లో నువ్వు తల్లి అవుతావు అని ఆవిడ చెప్పడంతో thanks అమ్మా, నా భర్త నాకు దగ్గర అవ్వటమే నాకు కావాలి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే తనువులు దగ్గరైతే మనసులు కూడా దగ్గర అవుతాయమ్మా అని రాములమ్మ చెప్పడంతో శరణ్య రాములమ్మకు డబ్బులు ఇస్తూ ఉంటే డబ్బులు వద్దమ్మా, నేను మీలాంటి పిల్లలందరూ పిల్లా పాపలతో సంతోషంగా ఉండటం కోసమే ఇలా చేస్తున్నాను అని చెప్పి చెప్తుంది. సరే అమ్మా వెళ్ళొస్తాను అని చెప్పి శరణ్య అక్కడి నుంచి బయలుదేరుతుంది. వెంటనే రాములమ్మ అనన్యకు ఫోన్ చేసి శరణ్య వచ్చి మందు తీసుకొని వెళ్ళింది అని చెప్పి చెప్పడంతో సరే అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేస్తుంది. నీ భర్తకు దగ్గర అవ్వటం కోసం నాటు మందుని ఆశ్రయించావా శరణ్య, చెప్తా నీ సంగతి చెప్తా అని అనన్య మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు లహరి ప్రకాష్ ఇద్దరు కూడా రెస్టారెంట్ నుంచి బయలుదేరతారు. ఇక లహరికి అప్పుడే కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఏంటి లహరి గారు అలా సైలెంట్గా ఉన్నారు, మీరు తక్కువ మాట్లాడతారా ఏంటి అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. లేదండి కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి లహరి చెప్తుంది. కళ్ళు తిరుగుతున్నాయా, అదేంటండి అని చెప్పి ప్రకాష్ అంటాడు. ఏమో తెలియట్లేదండి అని చెప్పి లహరి అంటుంది.
ఇక ప్రకాష్ కారులో లహరిని ఒక దగ్గరకు తీసుకెళ్లి సడన్గా కార్ ఆఫ్ చేస్తాడు. దిగండి లహరి గారు అని చెప్పి అంటాడు. ఇక లహరి కారు దిగి ఇల్లు చూసి, ఇదేంటి, ఇదెవరిల్లు, ఎక్కడికి తీసుకొచ్చారు, నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నారు కదండి, ఇది నాకు తెలిసిన వాళ్ళ ఇల్లు, కాసేపు రెస్ట్ తీసుకుంటే కళ్ళు తిరగటం తగ్గిపోతాయి, మీకేం భయం లేదు, నేనున్నాను కదా అని చెప్పి ప్రకాష్ అంటాడు. రండి లహరి గారు లోపలికి వెళ్దాం అని చెప్పి ప్రకాష్ లహరిని తీసుకొని లోపలికి వెళ్తాడు. ఇలా కూర్చోండి లహరి గారు అని చెప్పి ప్రకాష్ అంటాడు. ఇక లహరి సోఫాలో కూర్చొని తల పట్టుకుంటుంది. మీకు కొన్ని మంచినీళ్ళు తీసుకొస్తాను అని చెప్పి ప్రకాష్ కిచెన్లోకి వెళ్ళి మంచినీళ్ళల్లో మత్తు మందు కలిపి లహరికి తీసుకొచ్చిస్తాడు. ఒక్క టాబ్లెట్కే పిల్ల కళ్ళు తిరుగుతూ మెలకలు తిరిగిపోతుంది. రెండో డోస్ కూడా పడితే ఇక నేనేం చేసినా అడ్డు చెప్పదు అని ప్రకాష్ మనసులో అనుకొని మంచినీళ్ళు తీసుకొచ్చి లహరికి ఇస్తాడు. వద్దండి అని లహరి అంటూ ఉంటే పర్వాలేదు తాగండి, మీ కళ్ళు తిరగటం తగ్గిపోతుంది అని చెప్పి ప్రకాష్ చెప్తాడు. ఇక లహరి ఆ మంచినీళ్ళు తాగి పూర్తిగా స్పృహ కోల్పోయి సోఫాలో పడిపోతుంది. ఇక ప్రకాష్ చాలా సంతోషంగా లహరిని ఎత్తుకొని బెడ్రూమ్లోకి వెళ్తాడు. మరోవైపు శరణ్య టెన్షన్ పడుతూ రాములమ్మ ఇచ్చిన మందును తీసుకొని ఇంటి దగ్గరకు వస్తుంది. ఎలాగైనా సరే ఈ మందును ఆయనకు భోజనంలో కలిపి పెట్టాలి, ఎవరికీ తెలియకుండా చెయ్యాలి, ఆయన నాకు దగ్గర అవ్వాలి అని శరణ్య మనసులో అనుకుంటూ ఇంట్లోకి వస్తుంది. అప్పుడే లీలావతి శరణ్యను చూసి, అమ్మ శరణ్య గుడికి వెళ్ళావంట కదా, ఒంటరిగా వెళ్ళకపోతే ఏమైందమ్మా, మమ్మల్ని ఎవరో ఒకరిని తోడుకు రమ్మనొచ్చు కదా, కనీసం దర్శన్కైనా చెప్పి వెళ్ళాలి కదా, దర్శన్కు కూడా చెప్పలేదంట కదా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఆయన వర్క్ బిజీలో ఉన్నారని చెప్పి చెప్పలేదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. వర్క్ ఎక్కువ నువ్వెక్కువ అమ్మా, నువ్వు గుడికి రమ్మంటే దర్శన్ రానంటాడా ఏంటి, అయినా ఆ చెమటలేంటి శరణ్య అని లీలావతి అడుగుతూ ఉంటుంది. బయట ఎండలు ఎక్కువగా ఉన్నాయా కాదా అత్తయ్య గారు, అందుకే చెమటలు బాగా పోస్తున్నాయి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఎంత గుడి పక్కనైతే కార్లు ఇన్నున్నాయి కదమ్మా, ఏదో ఒక కారులో గుడికి వెళ్ళొచ్చు కదా, ఇప్పటికైతే అలా వెళ్ళావు కానీ ఈసారి గుడికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని ఎవరో ఒకరిని తోడుగా తీసుకెళ్ళమ్మా అని లీలావతి చెప్తూ ఉంటే జ్వరం తగ్గితే వస్తానని మొక్కుకున్నాను, అందుకే వెళ్ళాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే సరే అమ్మా ఈసారి మమ్మల్ని తీసుకొని వెళ్ళు, ఒంటరిగా వెళ్ళకు అని లీలావతి చెప్పడంతో సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటుంది. సరే వెళ్ళమ్మా వెళ్ళు, వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి లీలావతి అనటంతో శరణ్య టెన్షన్ పడుతూ లోపలికి వెళ్తుంది. ఈ మందును ఎవరూ చూడకుండా ఎలాగైనా సరే ఆయన తినే ఫుడ్లో కలపాలి అని చెప్పి శరణ్య అనుకుంటూ ఉంటుంది. అప్పుడే శరణ్యకు కిచెన్లో వంట చేసిన పాత్రలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా శరణ్య కిచెన్లోకి వెళ్తుంది. వంటలు చేసినవన్నీ కూడా చూస్తూ ఉంటుంది. ఆయనకు వంకాయ కూర అంటే ఇష్టం, వంకాయ కూరలో ఈ పౌడర్ కలిపి ఆయనకు పెట్టాలి అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటుంది. ఇక శరణ్య కిచెన్లోకి వెళ్ళగానే లీలావతి శరణ్య గుడికి తీసుకెళ్లిన పూల వాజును చూస్తుంది. ఇదేంటి శరణ్య గుడికి వెళ్ళా అని చెప్పింది, కొబ్బరికాయ కొట్టడం మర్చిపోయి వచ్చిందా ఏంటి, కొబ్బరికాయ ఇంటికే తెచ్చింది అని చెప్పి మనసులో అనుకొని శరణ్య శరణ్య అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. కరెక్ట్గా అదే టైంకి వంకాయ కూరలో శరణ్య దర్శన్ కోసమని మందు కలుపుతూ ఉంటుంది. శరణ్య అని చెప్పి లీలావతి ప పిలవటంతో శరణ్య టెన్షన్ పడుతూ ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గుడికే వెళ్ళావా నిజంగా నువ్వు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారికి నిజం తెలిసిపోయిందా ఏంటి, నేను రాములమ్మ దగ్గరకు వెళ్ళినట్టు అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటుంది. మీకు ఆ అనుమానం ఎందుకు వచ్చింది అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నువ్వు గుడికి వెళ్ళా అంటున్నావు, గుడికి వెళ్ళిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టి రావాలి కానీ కొబ్బరికాయ కొట్టకుండా ఇంటికి తెచ్చావేంటి అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నేను గుడికి వెళ్ళేసరికి ఆలస్యం అయిపోయింది అత్తయ్య గారు, గుళ్ళో పంతులు గారు వెళ్ళిపోయారు, అందుకే కొబ్బరికాయ కొట్టలేదు అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. మళ్ళీ రేపు వెళ్ళి గుళ్ళో కొబ్బరికాయ కొట్టిరామ్మా అని లీలావతి చెప్పడంతో సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శరణ్య ఏదో నా దగ్గర దాస్తున్నట్టుంది, ఎందుకో టెన్షన్ పడుతుంది అని లీలావతి మనసులో అనుకుంటుంది. ఇక శరణ్య టెన్షన్ పడుతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. మరోవైపు ప్రకాష్ లహరిని తీసుకొని తన బెడ్రూమ్కి వెళ్తాడు. లహరి బెడ్ మీద పడుకొని ఉంటుంది. వావ్, అసలు ఇంతటి అదృష్టం ఎవరికైనా దొరుకుతుందా? What a beauty, what a beauty! ఇంత అందమైన అమ్మాయి లహరి, the great ఆనంద భైరవి గారి కూతురు, నా రూమ్లో నా బెడ్ పైన. ఒరే ప్రకాష్, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతుడురా. అసలు ఈ బ్యూటీ ఇంత ఈజీగా పడిపోతుందని అనుకోలేదు. ఇప్పుడు ఈ బ్యూటీ కాసేపటి వరకు స్పృహలోకి రాదు, నాకు అడ్డు చెప్పేవాళ్లే లేరు. ఈ బ్యూటీ జీవితం ఇలా అయిందని తెలిసిన తర్వాత ఆనంద భైరవి పరిస్థితి ఏంటి అని చెప్పి ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. వావ్ లహరి, సూపర్! అసలు నీలాంటి అందగత్తె ఇంత ఈజీగా నా చేతులకి చిక్కుతుందని అనుకోలేదు లహరి అని చెప్పి ప్రకాష్ మనసులో అనుకుంటూ లహరి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక లహరి స్పృహ కోల్పోయి బెడ్ మీద పడిపోయి ఉంటుంది. ఇక ప్రకాష్ లహరి దగ్గరకు వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో లహరిని ఎవరు కాపాడబోతున్నారు, ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.